అందరికీ నమస్కారం. Welcome to our channel. 2 వారాల్లో నలుగురు విద్యార్థులు ఆత్మహత్య, ఎన్నో అంతు చిక్కని ప్రశ్నలు. సూర్యాపేట జిల్లాలో విద్యార్థినుల వరుస ఆత్మహత్యలు కలకలం రేపుతున్నాయి. ఇమాంపేట్ గురుకుల పాఠశాలల్లో కొద్ది రోజుల క్రితం ఇద్దరు విద్యార్థినులు బలవన్ మరణానికి పాల్పడ్డారు. ఆ తర్వాత వారం రోజుల వ్యవధిలోనే మరో ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం సంచలనంగా మారుతుంది. ఆ నలుగురు విద్యార్థినుల మరణానికి కారణం ఏంటనేది అధికారులకు అంతు చిక్కడం లేదు. అటు వరుస ఘటనలతో విద్యార్థుల తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొంది. మరోవైపు ఇమాంపేట్ గురుకుల పాఠశాలలో విద్యార్థినుల వరుస ఆత్మహత్యలపై ప్రజా సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. మొత్తానికి సూర్యాపేట కలెక్టరేట్ ముందు ఆందోళనకు దిగిన ప్రజా సంఘాల నేతలు విద్యార్థినుల ఆత్మహత్యలపై సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలి అని తెలుపుతున్నారు. ఇక ఆందోళన నేపథ్యంలో ఇమాంపేట్ హాస్టల్ను సాంఘిక సంక్షేమ గురుకులాల సెక్రటరీ సీతాలక్ష్మి ఆధ్వర్యంలో ఓ బృందం సందర్శించింది. దీనికి సంబంధించి విద్యార్థినుల్లో మానసిక స్థైర్యం పెంచేలా నలుగురు సభ్యుల నిపుణులతో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఈ నలుగురు యొక్క ఆత్మహత్యలు ఎందుకు జరిగాయి అన్నది విచారణ ఇంకా చేపట్టాల్సిన పరిస్థితి ఉంది.